నమస్కారం అండి, నా పేరు doctor Madhulal, clinical cardiologist associated with Pragma Hospital since very long. So ఇప్పుడు మనము హార్ట్ గురించి మాట్లాడితే Heart Attack ఒకటే కాదు వ్యాధి, ఇంకా హార్ట్కి సంబంధించిన వేరే వ్యాధులు కూడా ఉంటాయి. యాక్చువల్గా ఇప్పుడు మామూలుగా వేరే వాటి Heart Attack కాకుండా వేరే వ్యాధుల గురించి మాట్లాడాలి అంటే జనరల్గా డీసీఎంపీ డీసీఎంపీ అంటే డైలేటెడ్ కార్డియోమయోపతి. కొంతమందికి వంశపారపరంగా జెనెటికల్గానే కొంతమందికి హార్ట్ అనేది ఎన్లార్జ్ అయిపోతుంది అనమాట. ఎన్లార్జ్ అవ్వడం వల్ల పంపింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. జనరల్గా పంపింగ్ కెపాసిటీ అనేది అరవై శాతం ఉంటుంది అందరికీ నార్మల్గా. ఈ డైలేటెడ్ కార్డియోమయోపతి ఉన్న పేషెంట్స్కి పంపింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోయి ముప్పై శాతం అయిపోతుంది అనమాట. దీనివల్ల వీళ్ళకి ఏంటంటే నాలుగు అడుగులు వేసిన ఆయాసం రావడము, లేదా మెట్లెక్కిన ఆయాసం రావడము, కొంతమందికి పిఎన్డి అటాక్స్ అంటారు. అంటే నైట్ పడుకున్నప్పుడు సడన్గా లేచి కూర్చుంటూ ఉంటారు ఆయాసం వచ్చి బాగా. సో వాళ్ళకి నిద్ర పట్టకపోవడం ఇలాగ జరుగుతుంది. అది కాకుండా ఈ సిమ్టమ్స్ వచ్చేసి కాళ్ళ వాపులు ఉండడము, తగ్గకపోవడము, ఫేస్ కూడా వాపెక్కడం లాగా జరుగుతుందన్నమాట. సో ఇది ఎంత తొందరగా ఇలాంటి సిమ్టమ్ పసిగట్టి మనం ఎంత తొందరగా అప్రోచ్ అయ్యి టూడీకో చేయించుకుంటేనే మనం ఈ వ్యాధిని పసిగట్టవచ్చు, లేకపోతే పసిగట్టడం కష్టం. సో ఇదేంటంటే ఇది ఫాలోఅప్ ఉంటుంది. మళ్ళీ ఈ ఫాలోఅప్ వచ్చేసి ఒకవేళ డై డీసీఎంపీ అని డయాగ్నోస్ అయ్యిందనుకోండి పేషెంట్కి, మనం ఏం చేస్తామంటే రొటీన్గా ట్రీట్మెంట్ పెట్టుకొని డీకంజెస్ట్ చేసుకొని యాంజియోగ్రామ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఒక ఒక్కసారి కొంతమందికి ఆ రక్తనాళాలు సన్నబడ్డం వల్ల కూడా ఈ గుండె అనేది ఎన్లార్జ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఒకవేళ రక్తనాళాలు ఒకవేళ సన్నబడ్డాయి అంటే వాటికి సంబంధించిన మనం బైపాస్ కానీ లేదా స్టంట్ వేయడం కానీ చేస్తే ఈ కండిషన్ అనేది రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. డైలేటెడ్ కార్డియో కార్డియోమయోపతి కాకుండా ఇంకా ఇంకా ఉన్నాయి రెస్ట్రిక్టివ్ కార్డియోమయోపతి అని. అది కాకుండా వాల్యులర్ డిసీజ్, యాక్చువల్గా మనకు వాల్వ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే aortic valve and mitral valve, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. సో ఈ వాల్యులర్ డిసీజెస్లో వచ్చేసి రుమాటిక్ అనమాట. రుమాటిక్ వాల్యులర్ డిసీజ్ అనేది ఇంకో కండిషన్ ఉంది. ఈ కండిషన్లో ఏమవుతుందంటే ఈ మైట్రల్ వాల్వ్ ఏదైతే ఉందో లెఫ్ట్ వెంట్రికల్కి లెఫ్ట్ ఏట్రియంకి మధ్యలో ఉంటుందన్నమాట. సో ఈ వాల్వ్ అనేది మందంగా అవ్వడము, దానివల్ల అది ఫ్యూజ్ అయిపోవడం, దానివల్ల కరెక్ట్గా ఓపెన్ కాకపోవడము, దానివల్ల ఒకవైపు హార్ట్ ఎన్లార్జ్ అవ్వడము, దీనివల్ల మళ్ళీ హార్ట్ అరేథ్మియాస్ రావడము, మెజార్టీగా ఏట్రియల్ ఫిబ్రిలేషన్స్ అంటాము, ఏ ఫిబ్, అది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇలాంటి పేషెంట్స్కి. సో ఇది జనరల్గా మనము ఈ రుమాటిక్ వాల్యులర్ డిసీజ్ అనేది ఓన్లీ టూడీకో ద్వారానే మనము పసిగట్టవచ్చు. దాని తర్వాత ఒకవేళ ఏదైనా మా ఏదైనా పేషెంట్కి రుమాటిక్ వాల్యులర్ డిసీజ్ ఉంది అనుకోండి, ఉండి మైట్రల్ స్టీనోసిస్ కానీ లేకపోతే మనకు అయోటిక్ స్టీనోసిస్ కానీ ఏదైనా ఉంది అంటే జనరల్గా సివియారిటీ మీద ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. ఒకవేళ మైల్డ్, మోడరేట్, సివియర్ అని మూడు గ్రేడ్స్ ఉంటాయి. ఒక మైట్రల్ స్టీనోసిస్ అను ఒకవేళ మైల్డ్ ఉందనుకోండి, we can మెడికల్గా ట్రీట్ చేస్తూ ఫాలోఅప్లో పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మెడికల్గా ట్రీట్ చేయడము అంటే బేసికల్లీ పెన్సిలిన్ ఇంజెక్షన్స్ మూడు వారాలకు ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది. అది కాకుండా ఒకవేళ patient more than forty four years ఉండి, మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ ఉండి, వాళ్ళకి రుమాటిక్ వాల్యులర్ డిసీజ్ ఉండి, ఒకవేళ చాలా ఎక్కువగా డిసీజ్ ఉండి సీవియర్ మైట్రల్ స్టినోసిస్ ఉంటే వాళ్ళకి వాల్వ్ రిప్లేస్మెంట్ అనేది చేయాలి చేయాల్సి వస్తుంది. అది ఓపెన్ హార్ట్ సర్జరీ అనమాట. వాల్వ్ తీసి మెటాలిక్ వాల్వ్, వాల్వ్స్ అనేవి పలు రకాలు ఉంటాయి. ప్రొస్థెటిక్ వాల్వ్స్ వేసి ఆ హార్ట్ వాల్వ్ అనేది పాడైపోయిన వాల్వ్ అనేది తీసేసి ప్రొస్థెటిక్ వాల్వ్ అనేది వేయడం జరుగుతుంది అనమాట. దాంతో తర్వాత ఫాలోఅప్లో ఉంటే సరిపోతుంది వాల్యులర్ డిసీజ్కి. అదే సేమ్ అదేవిధంగా అయోటిక్ వాల్వ్ కూడా ఏదన్నా ప్రాబ్లం ఉంటే రెండు మనకు మైట్రల్ వాల్వ్ ఇంకా అయోటిక్ వాల్వ్ రెండు రిప్లేస్మెంట్ చేసుకోవాల్సిన అవసరం పడవచ్చు. ఇది రుమాటిక్ వాల్యులర్ డిసీజ్. ఇది కాకుండా ఇంకా వేరే వ్యాధులు అంటే మనకు హార్ట్లో హోల్ ఉందని అంటారు కదా చిన్నపిల్లలకి, ఆ హోల్స్ ఉంటాయి అన్నమాట. వాటిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి, ఏఎస్డి, విఎస్డి అని. అది కాకుండా ఇంకా over riding of aorta, T O F అని ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు హోల్ గురించి మనం మాట్లాడితే ఈ మధ్య మనకు డివైస్ క్లోజర్స్ వచ్చేసాయి. డివైస్ క్లోజర్స్ అంటే తొడ తొడ నుంచి పెద్ద పెద్ద రక్తనాళం నుంచి మనము లోపలికి డివైస్ పంపించి ఆ డివైస్ అనేది బటన్ అనమాట. అటువైపు ఇటువైపు రెండు వైపులా బటన్లా చేసి దాన్ని మనము క్లోజ్ చేసేస్తాము హోల్. తర్వాత ఆ బటన్ అనేది మెల్లగా కరిగిపోయి ఒంట్లో కలిసిపోతుంది అనమాట. సో అది యాక్చువల్గా మనకు డివైస్ క్లోజర్ ప్రొసీజర్. అది కాకుండా మనకు ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా చేసి ఆ హోల్ని అనేది ఫిక్స్ చేయడం అనేది కుదురుతుంది అన్నమాట.